ఈ అపురూపమైన శిల్పాలు మానవ మాతృనికి సాధ్యమా అన్నట్లుగా మనకు సంభ్రమాశ్చర్యాలు కలిగిస్తాయి. అమరశిల్పి జక్కన్న చెక్కిన శిల్పాలు ఇవి. అమరశిల్పి జక్కనను అమరశిల్పి అని ఎందుకంటారో మనకు ఇక్కడ కనిపిస్తున్న ఇక్కడ కనిపిస్తున్న ఈ అపురూప శిల్పాలు మనకు తెలియజేస్తాయి. వేల సంవత్సరాల మానవ చరిత్రలో, మానవ కళాత్మక చరిత్రలో ఇంతటి అద్భుతమైన శిల్ప సంపద మనకు ఈ భూగ్రహం మీద అరుదుగా గోచరిస్తుంది. ఒకనాడు కొన్ని తొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఒక సామాన్య మానవుడు ఈ విధంగా మనలో ఒకడుగా వచ్చి ఏ కాలాతీత లోక లోకాల నుండి మానవాతీత శక్తులు కలిగిన ఒక వ్యక్తి భూమి మీదకు వచ్చి అద్భుతమైన కళాత్మక చతురతతో ఈ అపురూప శిల్పాలు చెక్కిన విధంగా మనకు కనిపిస్తాయి. సాధారణంగా ఇంతటి ప్రతిభను, ఇంతటి సౌష్ఠవ ధర్మము, సౌందర్యము మూర్తీభవించిన విగ్రహాలు రూపొందించాలంటే, శిల్పాలు రూపొందించాలంటే లోహాలు కరిగించి మనం పోతపోసినట్లుగా రాతిని ఈ విధంగా మలచడం అంటే ఆభరణాలను, ముఖ కవళికలను, అతి సూక్ష్మమైన అంశాలను కూడా సౌష్ఠవ ధర్మంతో సౌందర్యం ఉట్టిపడే విధంగా ఈ విధంగా చిత్రించడం అనేది ఎవరికి సాధ్యము? ఇది దీన్ని అధ్యయనం చేయడం కూడా మనకు సాధ్యం కాని విషయం. ఈ విధంగా బేలూరులోను హళేబీడులోను హొయసాలల కాలంలో జక్కన్న చెక్కిన ఈ శిల్పాలు ఇంకెవరికీ సాధ్యం కాదు. ఈ విధంగా అపురూపమైన శిల్ప సంపదను వర్ణించడానికి మాటలు కూడా సరిపోవు. ఈ విధంగా భారతీయ కళాత్మక చరిత్రలో హొయసాల శిల్ప హొయసాల చక్రవర్తులకు శాశ్వత కీర్తిని కల్పించిన మహాశిల్పి అమరశిల్పి జక్కన చెక్కిన అపురూపమైన శిల్పాలు ఇవి.